దేవుడు అనుదిన ధ్యానాలు ధ్యానించుకోవటానికి దేవుడు ఈ దినాన్ని ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మనం ప్రార్థన చేసుకొని అనుదిన ధ్యానాన్ని మనం ప్రారంభించుకున్నామండి. అందరూ మోకరించండి, అందరూ మోకరించండి. నమ్మకం తండ్రి, ఉదయకాలం నన్ను మమ్మల్ని ప్రేమించి మరొకసారి దేవా ఆయుష్ను పెంచారు. మీకు వందనాలు. భూమి మీద ఉండటానికి కృపించారు ప్రభా, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ అనుదిన ధ్యానాల విషయంలో కొంత వాక్యాన్ని ధ్యానించుకుంటుండగా మీ సంధ్య మీ పరలోకం తీర్చి కావాల్సిన మాటలు అనుగ్రహించండి. దినం వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుని కోరుకుంటూ యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఉదయకాలం ఈ విధంగా ధ్యానించుకోవటానికి ప్రభు మనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. దినం వాగ్దానం ఇచ్చిన వాగ్దానం జ్ఞాపకం చేసుకున్నామండి. యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకున్నాం. యోబు పదకొండు పద్దెనిమిదిలో నమ్మకమునకు ఆస్పదము కలుగును గనుక నువ్వు ధైర్యముగా ఉండువు. దేవుడి వాక్యం దీవించి ఈ ఉదయకాలం దేవుడు మనల్ని ధైర్యపరచడానికి తాను సిద్ధపడుతూ ఉన్నాడు. నాన్న అనేకులు భయాలతో ఎంతో మంది భయపడుతూ ఉన్నారు. ఎన్నో సమస్యల్లో ఈ లోకయాత్ర జీవితంలో వాటిని అన్నిటి నుండి తన ప్రియులైన వారు బాధపడుతుంటే ఆ భయం నుండి తప్పించడానికి ప్రభు మన తాను పూనుకున్న వారుగా ఉంటూ వస్తున్నారు. కాబట్టి ఈ దినాన ఏ విషయాల్లో ఎవరిని దేవుడు ధైర్యపరుస్తాడో, ఏ విధంగా ధైర్యపరుస్తాడో దేవుడి వాక్యం ద్వారా కొన్ని మాటలు మనం ధ్యానించుకున్నామని చూడండి. ఆ యొక్క ద్వితీయోపదేశ కాండం ఒకటో అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనాన్ని చదువుకున్నాం. ద్వితీయోపదేశ కాండము ఒకటో అధ్యాయము ముప్పై ముప్పై ఎనిమిదవ వచనాన్ని చదువుకున్నాం. అతడు ఇశ్రాయేలు దాన్ని స్వాధీనపరచుకున్న జయను కనుక అతనిని ధైర్యపరచము. మొట్టమొదటిగా దేవుడు ఆయన మనల్ని స్వాధీ ఏ అయితే మనం పోగొట్టుకుంటూ ఉన్నామో, ఏ అయితే చేజారిపోయింది ఉందో వాటిని స్వాధీనపరిచి దేవుడు మనల్ని ధైర్యపరిచేవాడిగా ఉంటూ ఉన్నారు. ఇది మొట్టమొదటిగా ఉంటుంది. రెండవదిగా ఇదే ద్వితీయోపదేశ కాండము మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుకున్నాం. మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ యెహోషువకు ఆజ్ఞ ఇచ్చి అతన్ని ధైర్యపరిచి దృఢపరచుము. రెండవదిగా దేవుడు మనల్ని మనల్ని దృఢపరిచి ధైర్యపరిచేవాడిగా ఉంటాడు. మనం బలహీనలు, శారీరకంగా ఆత్మీయంగా కూడా బలహీనలు, లోకంలో బలహీన వర్గాలకు చెందిన వారుగా ఉంటూ వస్తుంది. మనల్ని దేవుడు ఏం చేస్తాడంటే దృఢపరుస్తాడు, అంటే బలపరిచి ధైర్యపరిచేవారుగా ఉంటారు. ఇది రెండవదిగా ఉంటుంది. మూడవదిగా రెండవ దినవృత్తాంతంలో ముప్పై ఐదవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకున్నాం. రెండవ దినవృత్తాంతంలో ఐదవ అధ్యాయము రెండవ వచనం, అతడు యాజకులను వారి వారి పనులకు నిర్ణయించి యెహోవా మందిర సేవను జరిగించుటకై వారిని ధైర్యపరిచి. మూడవదిగా ప్రభు ఏ ఏ విధంగా ధైర్యపరుస్తారంటే మనల్ని దేవుని మందిర సేవని జరిగించడానికే ఆయన మనల్ని ధైర్యపరుస్తాడు. అంతేకాకుండా దేవుని పనిని పనిని మన పనిని జరిగిస్తానికి దేవుడు మన ఉద్యోగాలు, మన పిల్లల యొక్క చదువులు, అలాగే అలాగా ఆ విధంగా ప్రతి దాన్ని ఆయన జరిగిస్తానికి ఆయన ధైర్యపరిచేవారుగా ఉంటాడు. ఇది మూడవదిగా ఉంటుంది. నాలుగవదిగా చూస్తే నూట ముప్పై ఎనిమిదవ కీర్తన మూడవ వచనాన్ని చదువుకున్నాం. కీర్తన గ్రంథము నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం, నేను మొరపెట్టిన పెట్టిన దినమున నీవు నాకు ఉత్తరం ఇచ్చిటివి, నా ప్రాణంలో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచిటివి. నాలుగవదిగా ప్రభు మన ప్రాణంలో త్రాణ పుట్టించి కదలిక ఏర్పరిచి నేనున్నానని ఆయన యొక్క ఆ యొక్క మాటల్ని మనకు గుర్తు చేసి ఆయన మనల్ని ధైర్యపరిచేవారుగా ఉంటారు. ఇది నాలుగవదిగా ఉంటుంది. ఏ ప్రభువారు ఏ విధంగా నిన్ను ధైర్యపరచుదు, నువ్వు ధైర్యంగా ఉండువు అనుభవం ఏ విధంగా ఆయన మనల్ని ధైర్యపరుస్తారంటే ఐదవదిగా రెండవ కొరింథీ నాలుగవ అధ్యాయము ఒకటో వచనాన్ని చదువుకున్నాం. రెండవ కొరింథీ నాలుగవ అధ్యాయము ఒకటో, కాబట్టి ఈ పరిచర్య పొందినందున కరుణింపబడిన వారమే అధైర్యపడము. ఐదవదిగా ప్రభు మనల్ని కరుణించి ధైర్యపరిచేవాడు కాబట్టి అందరినీ ధైర్యపరచడు. ప్రభు యొక్క కనికరం, ప్రభు మన యొక్క కనికరం, ఆయన మనల్ని కరుణించి ధైర్యపరిచిన వారిగా ఉంటున్నాడు. ఇది ఐదవదిగా ఉంటుంది. ఆరవదిగా రెండవ కొరింథీ నాలుగవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుకున్నాం. రెండవ కొరింథీ నాలుగవ అధ్యాయము పదహారవ వచనం, కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను అంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాం చున్నాడు. ఆరవదిగా లేదా ఐదో ఆరవదిగా ఆయన ప్రభు మన దినదినము నూతన పరుస్తూ ధైర్యపరిచేవాడిగా ఉన్నాడు. ధైర్యపరచును ధైర్యపరచును ఆయన మనల్ని ధైర్యపరుస్తాడు, మనల్ని బ మనల్ని బలపరిచేవాడిగా ఉంటున్నాడు. ధైర్యంగా నూతనముగా దినదినము ప్రతి దినము మనకి ఎన్నో సమస్యలు బాధలు ఉంటూనే ఈ దీంట్లో నేను ఉన్నాను అని నా జీవితంలో ప్రభు ఆ మాట అంటూ వచ్చిన, నేను ఉన్నాను, నువ్వు ధైర్యంగా ఉండు. ఎలా ధైర్యపరుస్తారంటే దినదినము మనల్ని నూతన పరుస్తూ ధైర్యపరుస్తారు. ఆరు ఆరవది. ఏడవదిగా చూస్తే రెండవ సమూయేలు పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చదువుకున్నాం. రెండవ సమూయేలు పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని మనం చదువుకున్నాం. అందుకు దావీదు, నువ్వు యోవాబుతో ఈ మాట చెప్పు, చివరిలో రాయబడుతుంది, నువ్వు యోవాబును ధైర్యపరిచి చెప్పుమని ఆ దూతకు ఆజ్ఞ ఇచ్చి పంపెను.
ధైర్యపరిచి ఎక్కనే అంటే ఏ విధంగా ధైర్యపరుస్తారంటే మాట చెప్పి మాట చెప్పి ప్రభు మనల్ని మాటలతో చెప్పి ఆయన మనల్ని దగ్గరకు వచ్చి మనకి ఏ విధంగా మనకు అర్థమవుతుందో ఆ విధంగా చెప్పి దేవుని వాక్ ఆయన మనల్ని ఏం చేస్తాడు, ధైర్యపరిచేవాడిగా ఉంటున్నాం. ఆయన ఎన్నో మాటలు, ఇంకా ఆయన వాక్యము అగ్ని వంటిది, ఆయన వాక్యం సుత్తి వంటిదే అని రాయబడుతుంది. ఆ మాట వలన మనకు దేవుడు ధైర్యాన్ని కలిగజేసేవాడిగా ఉంటున్నాం. ఇది మనం ఏడు విషయాలు చూసుకున్నాం. ఎవరిని దేవుడు ధైర్యపరుస్తాడంటే మనల్ని ఏదైతే మనం పోగొట్టుకున్నామో వారిని ధైర్యప స్వాధీనపరిచి మనల్ని ధైర్యపరుస్తాడు. రెండవది మనం దృఢపరిచి బలపరిచి ధైర్యపరుస్తారు. మూడవదిగా మన మందిరం యొక్క సేవని జరిగించడానికి ధైర్యపరుస్తారు. అంటే మందిరం సేవ కావచ్చు, మన యొక్క ఉద్యోగాలు కావచ్చు, పనులు ధై జరిగించుటకే ధైర్యపరుస్తారు. నాలుగవదిగా మన ప్రాణంలో త్రాణ పుట్టించి ఆయన ధైర్యపరుస్తారు. త్రాణం అంటే మన కదలిక ఏర్పరిచి ధైర్యపరుస్తారు. ఐదవది కరుణించి ధైర్యపరుస్తారు. ఆరవదిగా దినదినము నూతన పరుస్తూ ధైర్యపరుస్తారు. ఏడవదిగా మాట చెప్పి మాట చెప్పి నేను ఉన్నాననే మాట చెప్పి ఆయన ధైర్యపరుస్తారు. ఇది నాన్న మరి ఎవ ఏ విధంగా ధైర్యపరిచారో మనం చూసుకున్నాం. మరి ఎవరిని ధైర్యపరుస్తారు ఎవరిని ధైర్యపరుస్తారు అంటే ఇదే మాట యోబు గ్రంథం పదకొండు పద్దెనిమిదిలో నమ్మకమునకు ఆస్పదం కలిగిన ఎవరైతే ప్రభువుని నమ్ముకుంటారో, నమ్మకంగా ఉంటారో, నమ్మకంగా ఇది నాన్న ఈ నమ్మకం ఇక్కడే మత్తయి సువార్త రాయి ఈ కొంచెంలో నమ్మకంగా ఉంటూ కనుక పది పట్టణాలకి అధికారమై ఉండు అని రాయి. ఇది నా నమ్మకం అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రభు ఎడల మనం నమ్మకంగా ఉండాలి, మనం నమ్మకంగా ఉండాలి. ఆ నమ్మకమే మనకి ఏం చేస్తుందంటే దేవుడు ధైర్యాన్ని పుట్టించాడు. నువ్వు ధైర్యంగా ఉండు అని ప్రతి విషయంలో నువ్వు నమ్మకంగా ఉండు. నువ్వు నీ ఉద్యోగంలో కానీ, నీ వ్యక్తిగత జీవితంలో కానీ, నీ ఆధ్యాత్మిక జీవితంలో కానీ, ప్రభు దగ్గర కానీ, తల్లిదండ్రులు కానీ, తండ్రి తల్లిదండ్రుల దగ్గర కానీ, పిల్లల దగ్గర కానీ, భార్య దగ్గర కానీ, భర్త దగ్గర కానీ, సేవకుల దగ్గర కానీ నువ్వు నమ్మకంగా ఉండు. అబద్ధం ఆడకుండా హృదయపూర్వకంగా నిజము పలుకువాడే అని రాయవాడు. అటువంటి అనుభవంలో మనం ఉంటే దేవుడు మనల్ని ధైర్యపరుస్తాడు. అందుకనే యోబుగా యోబు యోబు గ్రంథం రాయబడి నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా అంటున్నాడు. నిజంగా మన భక్తి అదే. ఆ భక్తి అంటే నమ్మకంగా జీవిస్తమే, నమ్మకంగా అబద్ధం ఆడకుండా, కపటం లేకుండా, అవిగా నమ్మకంగా ప్రభు మనకిచ్చిన పనుల్లో కానీ, ప్రభు మనకిచ్చిన మనకి చేసిన అన్ని విషయాల్లో నమ్మకంగా మనం ఉంటే దేవుడు ఆయన కూడా నమ్మకంగా మన విషయాల్లో మనకి మనల్ని ఏం చేస్తారంటే ఏడంతలుగా మనల్ని ధైర్యపరిచేవాడుగా. చివరిగా ఒక మాటను చూసుకొని మనం ప్రార్థన చేసుకుని రెండో సమూయేలు పంతొమ్మిదవ అధ్యాయం ఆరో వచనాన్ని చదువుకున్నాను. నేను రెండో సమూయేలు పంతొమ్మిదవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చదువుకున్నాం. ఆరో వచనం, నీ స్నేహితుల మధ్యలో చివరన రాయి, ఇప్పుడు లేచి బయటకు వచ్చి నీ సేవకులను ధైర్యపరచు. మన ప్రభు ఎప్పుడైతే నమ్మకంగా ఉంటామో, నమ్మకంగా ఉంటామో అప్పుడే అప్పుడే లేచి మనల్ని ఏం చేస్తారంటే ఆయన బయటకు వచ్చి మనల్ని ధైర్యపరిచేవారుగా ఉంటూ ఉన్నాడు. మనం బయటకు వచ్చి ఎంత బొక్క ప్రభు మన కొరకు బయటకు రావటం అనేది ఆయన మన దగ్గరకు వచ్చాడు. ఆయన పరలోకం నుండి బయటకు వచ్చి మనల్ని బయ మనల్ని ధైర్యపరిచేవాడు. ఈనాడు ఈ మాటను నమ్మితే నువ్వు నమ్మకంగా ఉండు. దశంభాగ విషయంలో కూడా నువ్వు నమ్మకంగా ప్రభుకి ఆయన నీకు ఆ విధంగా ధైర్యపరుస్తారు. కానీ నమ్మకమైన వారికంట మెండైన దీవెనలని సామెతల గ్రంథం కడుతూ ఉన్నారు. నమ్మకంగా ఉండు, ఈ కొంచెంలో నమ్మకంగా ఉండము, నువ్వు పది పట్టణాలకి అధికారి అవుతున్నావు. దేవుడు అటువంటి భాగ్యం ఇస్తాడు. ఆయన ఆయనకి ఆయన ఎడల ఎవరికి పక్షపాతం లేదు. ఎవరైతే నమ్మకంగా ఉంటారో ఆయన జీవితంలో నువ్వు నమ్మకంగా ఉండు. ఎక్కడ ఆ యొక్క పొరపాటు చేయకుండా దేవుని ఆజ్ఞల విషయంలో కానీ, బైబిల్ చదువుకునే విషయంలో నమ్మకంగా చదువుకో, ప్రార్థన చేసే విషయంలో నమ్మకంగా ప్రార్థన చేయి, దేవుని మందిరానికి వచ్చే విషయంలో నమ్మకంగా రా. ఎవరు వచ్చినా రాపోయినా రా, నువ్వు నమ్మకంగా ఉండు. దేవుడు నీ జీవి నీ జీవితంలో కూడా నమ్మకంగా ఆయన ధైర్యపరిచేవాడిగా ఉంటాడు. దేవుడు ఆ విధంగా మనకు అందరికీ సహాయం చేయను కాక. మోకరించండి, ప్రార్థన చేసుకున్నాం. నమ్మకమైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నీ నమ్మికను ఇచ్చిన వాడిని, విశ్వాసం ఉంచిన వాడిని సిగ్గుపరచని దేవుడిగా మీరు మాకు ఉన్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈనాడు ఏడంతని విషయాలు ఈ దినమంతట్లో రాబోయే దినాలు కూడా మా అందరికీ నమ్మకంగా మమ్మల్ని ధైర్యపరచమని ప్రార్థించుకుంటున్నాం. మీరే సహాయం చేయమని కోరుకుంటున్నాం. మమ్మల్ని అందరినీ మీ ప్రేమ ఎవరైతే ఏ ఏ భయాలు ఉంటున్నాయి ప్రభా, దేవా, మరణ భయం ఉంది, శత్రువుల భయం ఉంటుంది, ఇంకా ప్రభా ఇరుగైన అనేకమైన భయాలు ఉంటున్నాయి ప్రభా. ఆ భయాల నుండి మమ్మల్ని అందరినీ తప్పించండి ప్రభా, మమ్మల్ని అందరినీ ధైర్యపరచండి. ఈ లోకంలో సహాయం చేయండి, మాకు నమ్మకంగా జీవిస్తానికి కృపించని కోరుకుంటూ మమ్మల్ని అందరినీ మీ చేతులకు అప్పగించుకుంటూ ఏ ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ విధంగా ప్రతి ఉదయం అనుదిన ధ్యానాలు ధ్యానించుకోవటానికి ప్రభు మాకు తలంపిస్తూ ఉన్నాడు. కాబట్టి మీరు కూడా పాల్గొనండి, వినండి, ఈ యొక్క వాక్యాన్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటానికి చేయండి, లైక్ చేయండి. ఆ విధంగా దేవుని వాక్యం ఉదయకాలం అనుదిన ధ్యానాలు అన్ని అందరూ వినటానికి ప్రభు వాక్యం ప్రభు మనకి సహాయం చేయను గాక. అందరికీ ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్.